విశాఖలో గణేష్ చతుర్థి వేడుకలు మొదలయ్యాయి. నగరంలో భారీ బొజ్జ గణపయ్యలు మండపాలకు తరలి వెళ్తున్నారు. గాజువాక బస్ డిపో పక్కన డెబ్బై ఐదు అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన బెల్లం వినాయకుడు ప్రధాన ఆకర్షణగా నిలిచాడు. వినాయకుడి విగ్రహం తయారీకి ఇరవై టన్నుల బెల్లాన్ని వినియోగించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఇరవై ఒక్క రోజుల పాటు బెల్లం గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. గాజువాక శ్రీనగర్ పరిధిలో ఎనభై తొమ్మిది అడుగుల విగ్రహం ఏర్పాటు చేశారు. విశాఖలో నెలకొన్న గణేష్ చతుర్థి కోలాహలం నెలకొంది.
పూజ అయిపోయింది, పూజ అయిపోయింది తొమ్మిదిలో.
దాదాపు హైట్ ఇరవై డెబ్బై ఐదు అడుగులు హైటు. తర్వాత ఇది రేపు ఈరోజు ఏడో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఒక్క రాత్రులు పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదో తారీఖు రోజు నిమజ్జనం ఇక్కడే చేస్తాం. ఈ నిమజ్జనం చేసిన తర్వాత ప్రతి భక్తులకి ఈ బెల్లాన్ని ప్రసాదం కింద ఇద్దామని చెప్పి మా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్ణయించుకున్నాం.
ఎస్, భక్తుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద వినాయకుడిని అంటే ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా మట్టి విగ్రహాలతో పాటు అనేక ప్రతిమలు అయితే ఏర్పాటు చేస్తారు. కానీ ప్యూర్గా అంటే ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే స్వచ్ఛంగా మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా ఎటువంటి యూజ్ చేయకోకుండా కేవలం మొత్తం కూడా బెల్లాన్నే ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే చేతనే భక్తులు సైతం కూడా దీన్ని చూసేందుకైతే పెద్ద ఎత్తున అయితే తరలి వస్తూ ఉన్నారు. ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత భక్తులందరినీ కూడా అలౌ చేస్తూ జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే చాలా మంది వాలంటీర్లు సైతం కూడా ఇక్కడికి స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈ లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లు సైతం కూడా ఇక్కడికి వచ్చారు. అయితే భక్తులు సైతం కూడా బయట నుంచి ఎప్పుడెప్పుడు ఈ బెల్లం వినాయకుడిని చూద్దామా అని అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం అయితే భక్తులందరినీ కూడా అలౌ చేస్తారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రెండు నెలల పాటు శ్రమించి ఏర్పాటు చేసిన ఈ గణనాథుని చూసేందుకైతే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికైతే తరలి వస్తున్నారని చెప్పుకోవాలి.